హాయ్ అండి అందరికీ. సో మనం ఫస్ట్ ఒకటి మాట్లాడుకుందాం. నాలాంటి అలవాటు ఎవరికి ఉందో మీరైతే చెప్పండి. సో ఏంటి అలవాటు అని అంటే, నాకేంటంటే పెళ్లి కాక ముందేమో ఏదన్నా కొత్త డ్రెస్ చూస్తే అండి అసలు అది వేసుకునేదాకా నా ప్రాణం ఆగకపోతుండే. రీజన్ లేకపోయినా, ఫెస్టివల్ లేకపోయినా, బర్త్డే లేకపోయినా, ఏదైనా ఫంక్షను, ఇంకేదో పెళ్ళో ఏది ఉన్నా లేకున్నా ఇంకా ఆ రోజు హెడ్ బాత్ చేసి ఉన్న కొత్త డ్రెస్ వేసుకొని తిరగాలంతే. నాకు అట్లా ఉంటుండే. కానీ ఫర్ అ చేంజ్ ఆడవాళ్ళ లైఫ్ అంతే కదండి. పెళ్ళి అయిపోయాక మాత్రం ఏదన్నా కొత్త గిన్నె చూసినా, లేకపోతే మన గిన్నె మన దగ్గర లేని గిన్నె ఏదన్నా ఎవరింట్లో అయినా చూసినా అది కొనేదాకా కానీ, లేకపోతే కొన్నాక దాన్ని వాడేదాకా కానీ మనసు ఒప్పదు. అదే కానీ పెద్ద పెద్ద గిన్నెలు అనుకో దాచి పెడతాం, చిన్న గిన్నెలు అనుకో ఓపెన్ చేసేయాల్సి ఓపెన్ చేయాల్సిందే అన్నమాట. సో మీరు ఎంతమంది అలా ఉన్నారు? నేనైతే అంతే అండి. పెద్ద పెద్ద అనుకోండి జాగ్రత్తగా కవర్ కట్టో లేకపోతే ఏదో ఒక క్లాత్ కప్ప దాచి పెడతా. కానీ ఇలాంటి చిన్న చిన్నవి కొంటే మాత్రం ఆ రోజు ఓపెన్ చేయాల్సిందే. సో అందులో ఏం వండుకుందామా అని పెద్ద డిస్కషనే పెట్టినాం అన్నమాట నేను నా కూతురు. మా పాపేమో బెండకాయ ఫ్రై చేయ మమ్మీ, నా ఫేవరెట్ కదా అంది. నేనేమో పప్పు చేసి పోపేద్దాం నాన్న, టేస్ట్ బాగా వస్తుందేమో అని నేను. కానీ ఇద్దరము ఏది అనుకోకుండా సర్లే చికెన్ తిని చాలా డేస్ అయిపోయింది కదా అని చెప్పేసి ఫైనల్గా చికెన్ అయితే తెచ్చేసుకొని కారం మాత్రం తక్కువ వేసుకున్నానండి. ఎందుకంటే మా పిల్లలు తినరు కాబట్టి అది ఎట్లయినా తక్కువ వేసుకోవాల్సిందే, తప్పదు ఇంకా అని చెప్పేసి వెంటనే వెళ్ళి చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తెచ్చేసుకొని, చికెన్తో పాటు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక పెద్ద కవర్ చూపించానుగా, దాంట్లో పిల్లలకి డైలీ ఎగ్ పెడదామని ఎగ్స్ కూడా తీసుకొని వచ్చా. ఇంకా ఆగుతుందా పానం, ఎప్పుడు వండుకుందామా, ఎప్పుడు తిందామా, ఎన్ని డేస్ అయిపోయిందని చెప్పేసి ఈసారి నాకు ఎంతో ఇష్టమైన ఫ్రై చేసుకుంటున్నా అన్నమాట. ఇంకా టేస్ట్ అంటారా చాలా బాగుంది. కానీ ఏ మాటకు ఆ మాట, పిండి కొద్ది రొట్టె అన్నట్టు పైసా కొద్ది వస్తువు అన్నమాట. అంత గట్టిగా లేదండి గిన్నె, నేను చాలా తక్కువ కాస్ట్లో తీసుకున్నాను. అందుకే గిన్నె అస్సలు గట్టిగా అంటే ఎట్లా చెప్తారు మందం లేదు, చాలా పల్చగా ఉంది. వెంటనే కింద అడుగంటింది అన్నమాట. అది జస్ట్ నూట ఇరవై రూపాయలు పెట్టి తీసుకున్న కళాయి. కానీ ఏదో ఒక రోజు వీడియోస్ కోసమైనా నా సాటిస్ఫాక్షన్ కోసమైనా మంచి కళ అయితే కొంటానండి. అబ్బా అక్క ఎంత పెద్ద ఉడుం పట్టు, సారీ నడుం కట్టు పెట్టావు, సారీ సారీ ఈ ఉడుం పట్టేనండి, ఉడుం పట్టు పట్టావక్కను అంటారేమో. సరేనండి, ఏదో ఒకటి ఆడవాళ్ళం కదా, మాకు గిన్నెల మీద బట్టల మీద పిల్లల మీద సంసారం మీదే ఉంటుంది మరి.